హలో అండి, welcome back to my channel. నేను Sravanthi. So welcome back to Sravanthi Bablu vlogs. ఇదైతే మార్నింగ్ మార్నింగ్ ఇక మా వ్యూ అయితే బాల్కనీ నుంచి ఇలా ఉంటుందని చెప్పాను చాలా వీడియోస్లో. ఓకే, ఇక పిల్లలకి లాస్ట్ డే స్కూల్ ఉంది. ఇక తొందరగా అయితే వాళ్ళని లేపేసా. అమ్మో పొద్దున ఎంత టెన్షన్ అనిపిస్తుందో పిల్లల్ని లేపడం. ఇక చెప్పాలి బ్రష్ చేయండి, స్నానం చేయాలి, బ్రష్ చేయండి, స్నానం చేయాలని ఇలా చెప్పాలి. ఎప్పుడో ఒకసారి మా ఆయన అయితే నాకు ఇలా హెల్ప్ చేస్తాడు. ఒక్కరిని రెడీ చేయించిన చాలా అనుకుంటా. ఇక పిల్లల్ని అయితే స్కూల్కి పంపిస్తా. వాళ్ళు సెవెన్ ఫిఫ్టీన్కే వెళ్ళిపోతారు అన్నట్టు. ఇక లాస్ట్ డే ఎగ్జామ్ కూడా లాస్ట్ ఇక అయిపోతుంది. ఆఫ్టర్నూన్ అయితే ఇంటికి వచ్చేస్తారులే అనుకున్నా. ఇక ఏటోలాట అందరు వెళ్ళిపోయారు. ఇక నేనైతే ఇల్లంతా ఊడ్చేసి నీట్గా అయితే ఇల్లు ఇలా క్లీన్ చేసేస్తా వాళ్ళు వెళ్ళిపోయాక. ఇక అది ఎండలు కూడా ఓ రేంజ్లో ఉన్నాయి కదా, అమ్మో అసలు ఆఫ్టర్నూన్ అయితే ఏసీ ఆన్ చేసుకొని ఉండాల్సి వస్తుంది. ఇక ఈరోజైతే నేను లంచ్లోకి అయితే Mango pappu చేద్దాం అనుకుంటున్నా. చాలా డేస్ అయింది కదా చేయక అన్నట్టుగా అయితే చేస్తున్నాను. ఇక ఈ సీజన్ కూడా మ్యాంగో సీజన్ కదా, మ్యాంగోస్ అయితే ఫుల్గా తీసుకొచ్చాడు. ఇక ఓకే అని ఒక హాఫ్ మ్యాంగో అయితే తీసి పెసరపప్పు వేసి అయితే చేస్తున్నాను. బాగుంటుంది. మనం చింత సూప్ వేస్తాం కదా, అది దాన్ని స్కిప్ చేసి ఆ ప్లేస్లో మ్యాంగో కూడా వేసుకోవచ్చు. పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది, అంటే అలా లైక్ చేసేవాళ్ళు. సో ఇక్కడ నేనైతే హాఫ్ మ్యాంగోనే వేసాను. ఒక చిన్న గ్లాసు పప్పుకి హాఫ్ అది ఒక హాఫ్ మ్యాంగో వేసి ఒక ఫోర్ మిర్చి అయితే అలా వేసాను. ఇక్కడ ఇది టిష్యూ పేపర్ ఎందుకు పెట్టానంటే అది పొంగిపోతుంది కదా, నాకు ఒక్కొక్కసారి అలా అయిపోతుంది, కానీ ఈరోజు ఏం కాలేదు. సో అలా పెడితే మనకి కింద స్టవ్ పైన పడకుండా ఉంటుంది. ఈ పెసరపప్పు కాబట్టి తొందరగా కుక్ అయిపోతుంది. ఇక నేను టూ విజిల్స్ అయితే ఇచ్చి కాసేపటికి అది ఓపెన్ చేసేసాను. ఇక పిల్లలది లంచ్ టైం కూడా అవుతుంది, వాళ్ళు ఇంటికి వచ్చే టైం అవుతుంది, అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేస్తున్నా. ఇక పోపు అయితే వేసి పక్కన పెట్టేస్తా. ఇంకా ఎవరైనా కొత్తగా మన ఛానల్కి వస్తే, మన ఛానల్లో పెట్టే వీడియోస్ కంటెంట్ నచ్చితే అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే చాలా వ్యూస్ వస్తున్నాయి. షార్ట్స్లో అయితే చాలా వ్యూస్ వస్తాయి. ఒక థౌజండ్ మెంబర్స్ చూసినా కూడా వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుంటే థౌజండ్ సబ్స్క్రైబర్లు అవుతారు కదా అనిపిస్తుంది నాకు. చూసి స్కిప్ చేస్తున్నారా ఏంటా అర్థం కావట్లేదు. అందుకే మన కంటెంట్ నచ్చితే మాత్రం కంపల్సరీగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక ఇంకా పిల్లలకి సమ్మర్ హాలిడేస్ అనేది స్టార్ట్ అవుతున్నాయి. ఏం చేయాలని చూస్తున్నా. సమ్మర్ క్లాసెస్, ఆన్లైన్ క్లాసెస్ ఉన్నాయి, యాక్టివిటీస్. సో అందులో జాయిన్ చేయాలా అని చూస్తున్నాను. ఇంకా ఏంటంటే మా మమ్మీ కాల్ చేసి ఎప్పుడు వస్తారు ఎప్పుడు వస్తారు సమ్మర్ హాలిడేస్ కదా, పిల్లల్ని ఇక్కడ డ్రాప్ చేసేయి అని అంటుంది. ఇక ఇప్పుడు ఏంటంటే మళ్ళీ మ్యారేజ్ సీజన్ కూడా ఉంది. మాకు ఉన్న రిలేటివ్స్ అందరు కూడా అటే ఉన్నారు ఎక్కువ. సో ఇప్పుడు వెళ్ళినా కూడా మ్యారేజెస్ అన్నీ అటెండ్ అవ్వాలి అనుకుంటున్నా. ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ అయితే సో అటే ట్రిప్ వేద్దాం అనుకుంటున్నాం. ఇక చూడాలి.
ఇంకా పప్పు ఎప్పుడైనా కూడా ఇలా లూజ్గా ఉంటే బాగుంటుంది. నేను ఇందులో ఒక గ్లాస్ వాటర్ అయితే వేసాను. ఇక ఆల్మోస్ట్ పప్పు అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక దీన్ని రైస్లోకి నన్ రైస్లోకి తీసుకొని మనం అప్పడాలైనా పర్లేదు, వడియాలైనా, ఇంకా లేదు అని అంటే ఏదైనా మ్యాంగో చట్నీ అయినా వేసుకొని కలుపుకొని తింటే మాత్రం చాలా సూపర్ ఉంటుంది. ఇక్కడైతే నేను మ్యాంగో పికిల్ అయితే వేసుకున్నాను. అలాగే దానికి పప్పు కదా, పప్పులోకి కొంచెం నెయ్యి వేసుకొని తింటే కూడా చాలా బాగుంటుంది. సో మన నియర్ బై షాప్లో నేను మొన్న నెయ్యి తీసుకున్నానండి. ఎయిట్ హండ్రెడ్కి కేజీ ఇచ్చారు. చాలా బాగుంది నెయ్యి కూడా. ఎలా ఉంటుందో అనుకున్నాను, టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇక మధ్యాహ్నం అయిపోయిందా, మధ్యాహ్నం తొందరగా అయింది. ఇక పిల్లలు వచ్చే టైము, వెహికల్ అతను రానన్నారు. సో మా వారు కూడా ఇంట్లో లేరు. ఇక నేను ఏం చేయాలనుకున్నా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే రెడీ అవుతున్నా, పిల్లల్ని తీసుకొని రావాలి. ఇక చాలా ఎండలు కూడా ఈ రేంజ్లో ఉన్నాయి. లాస్ట్ డే స్కూల్కి ఇలా హ్యాండ్ ఇవ్వాలా అనుకున్నాను. ఇక ఫాస్ట్గా అయితే రెడీ అయిపోయాను నేను. పిల్లల్ని తీసుకురావడానికి అయితే వెళ్తున్నా ఇక స్కూల్కి. ఇక నా మొక్కలు అయితే ఇలా ఉన్నాయి. కొంచెం కొంచెం వాటర్ వేస్తున్నాను. నాకు పాత ఇంట్లో అయితే సిక్స్టీ ఫోర్ ప్లాంట్స్ ఉన్నాయండి. అన్ని ప్రోటీన్స్ అయినా ఇలా రోసెస్ అయినా కూడా చాలా బాగుండే పాత ఇంట్లో. సో అవన్నీ అక్కడే ఉన్నాయి. ఇంకా ఇక ఇక్కడైతే త్రీయే పెట్టుకున్నాను, త్రీ ప్లాంట్సే పెట్టుకున్నాను. ఫ్యూచర్లో ప్లాన్ చేద్దాం, అంటే ప్లేస్ ఎక్కువ ఉంటే ఎక్కువ పెట్టేసినా ఏం కాదు, కానీ నాకు ఇక్కడ ప్లేస్ తక్కువ ఉందని ఇంకా మంచిగా అయితే ప్లాన్ చేయలేదు. సో అవి ఉంటే కాదు, వాటిని మంచిగా మెయింటైన్ చేయాలి. ఇక అందుకే ఆలోచిస్తూ ఉన్నాను. చిన్న చిన్నగా మన హ్యాండిల్ అయ్యేలాగానే తీసుకొచ్చుకుంటున్నా ఏదైనా. ఇక్కడ చూసారా, ఇది మా అపార్ట్మెంట్లో డాబర్ మ్యాన్ అన్నట్టు. సో అది ఇప్పుడు పడుకుంటుంది, నైట్ కూడా అలాగే పడుకుంటుంది అన్నట్టు. దొంగలు వచ్చినా అరవదు, ఏం లేదు. అసలు టూ డేస్ బ్యాక్ మా అపార్ట్మెంట్లో సైకిల్ మంచి టెన్ థౌజండ్ థర్టీన్ థౌజండ్ ఉన్న సైకిల్స్ పోయినాయి రెండు. అయినా కూడా అది అరవలేదా అనిపించింది నాకు. ఇక కంప్లైంట్లు అయితే చేశారు పోలీస్ వాళ్ళకి. ఇక నేనైతే పిల్లల దగ్గరికి అయితే వెళ్తున్నా. చెప్పాను వాళ్ళకి, నేను ఓకే ఈరోజు వస్తా అన్నట్టుగా చెప్పాను, మిమ్మల్ని తీసుకురావడానికి వస్తా అని చెప్పాను పిల్లలకి. ఇక ఈ పిల్లల్ని తీసుకొని వచ్చేటప్పుడు అక్కడ ఫ్రూట్ షాప్ ఉండే, సో జ్యూస్ తాగుతారా అని అంటే ఓకే అంటే ఇక జ్యూస్ అయితే తాగేసాం. ఇది ఇంటికి వచ్చినాం. ఇంటికి వచ్చాక ఇది అది మా పిన్ని వాళ్ళు ఉన్నప్పుడు అండి, ఈ క్లిప్స్ ఇందులో యాడ్ చేస్తున్నాను. సో తను వెళ్ళే ముందు రోజు మిర్చి బజ్జీ చేయమంటే చేసింది అన్నట్టు. సో అందులోకి అయితే కొంచెం కారం, అలాగే ఉప్పు, అలాగే మసాలా కొంచెం కలిపి చిన్న గిన్నెలో కలిపి పక్కన పెట్టేసింది. ఇక ఇలా చేసుకోవాలి ప్రాసెస్ అన్నట్టుగా చెప్తుంది. నేనైతే అంత చేయను బజ్జీలు అంటేనే ఒక మైసూర్ బోండా తప్ప అవి ఇక వేరే ఏం బజ్జీల ఐటమ్స్ అనేవి నేను అసలు ఎక్కువ చేయను ఇంట్లో. ఇక మా బేబీ వదిన చాలా బాగా చేస్తారు. ఇక మా పిన్ని చేస్తే కూడా కొంచెం నార్మల్గా ఉంది. ఇక చేసి ఇచ్చింది అన్నట్టు. మన పాతింట్లో కూడా ఒక్కసారి పిన్నితో చేపించాను నేను. ఆ వీడియోస్ అన్నీ పాత వీడియోస్లో ఉండే పాత ఛానల్లో. ఇక్కడ కూడా ఒకసారి సరే ఈవినింగ్ అప్పుడు చెల్లె వాళ్ళు ఉన్న రోజు, అంటే ఒక వన్ వీక్ బ్యాక్ ఇది. అది చాలా వెదర్ కూల్ అయిపోయింది, అప్పుడు వర్షం కూడా పడింది హైదరాబాద్లో. ఆ టైంలో నేను స్నాక్స్ చెయ్యేదన్నా అని అంటే ఇది చేసింది అన్నట్టు. ఇక ఇక్కడైతే ప్రాసెస్ అయితే చేసింది పిన్ని, బజ్జీలు అయితే వేస్తుంది, ఎంత ఎంత పెద్దగా వేస్తుందో. ఇక ఓకేలే అనుకున్నాం, మా పిన్ని వేసినందుకైనా కామెంట్ చేయకుండా తిన్నాం అన్నట్టు మా చెల్లె నేను ఇద్దరం. ఇక ఏంటంటే మా నియర్ బై ఇంట్లో వాళ్ళు ఇంటి పక్కన ఏంటంటే ఆకుకూరలు అన్నీ పండిస్తున్నారు అన్నట్టు. ఎప్పుడైనా నేను ఇంట్లోకి ఆకుకూరలన్నీ కూడా అక్కడే తీసుకుంటా. వాళ్ళు చిక్కుడుకాయ చెట్లు కూడా ఇట్లా పెంపకం అనేది ఉంది వాళ్ళకి. సో బాగుంటాయి, మంచి టేస్ట్గా ఉంటాయి కూడా. ఆకు చిన్న కూరగాయల అది పెట్టేశారు వాళ్ళు. ఒక్కసారి చెల్లెని తీసుకొని అయితే అట్లా వాక్ చేసినట్టు ఉంటుంది, బయటికి వెళ్ళేసి వద్దాం పదా అని చెప్పాను. ఇక మా పిన్ని చేసినందుకైనా బజ్జీ బజ్జీలు తను ఒకటి నేను ఒకటి అలా తినేసి వెళ్ళామన్నట్టు. ఇక ఈవినింగ్ టైం ఇది అక్కడ. సో వెదర్ కూడా చాలా చాలా కూల్ కూల్గా బాగుంది అన్నట్టు. ఇక అక్కడ కూరగాయల దగ్గర అయితే తీసి పెట్టండి మేము వస్తామని చెప్పి ఇక్కడ కాఫీ ఆర్ టీ ఏదో ఒకటి తాగడానికి వచ్చాం. మేము పిల్లలకైతే ఇది Mattka lassi ఉంటుంది కదా, అది తీసుకున్నాను. ఇక వాళ్ళకి అది ఇచ్చేస్తే అక్కడే చికెన్ ఇంకేంటి పిజ్జా అవన్నీ ఉన్నాయి. సో అవి వీళ్ళకి ఇవి ఇస్తే ఇవి వద్దంట, అవే కావాలన్నారు. బట్ ఇక మేమైతే బాధంచాయి అయితే తాగేసాం, బాగుంటుంది బాధంచాయి కూడా. ఇక అలా కాసేపు ముచ్చట్లు అయితే పెట్టుకున్నాం చెల్లె నేను. చిన్న చిన్న బాబుని ఇంట్లోనే వదిలేసి వచ్చాం వాడిని. ఇక వాడు ఇక్కడ ఉంటే ఇప్పుడు ఈ బాదం మిల్క్ బాదం చాయ్ కూడా కావాలన్నా కూడా తాగేస్తాడు వాడు. సో వాడిని అయితే ఇంట్లో పెట్టేసి వచ్చామన్నట్టు, మా పిన్నికి ఇచ్చేసి వచ్చాం.
యువి, నీకేం కావాలి?
ఇక
Finish chicken. Finish chicken.
పిన్నిస్ చికెన్
అంటే ఏంటి? అంటే ఏంటిది?
చెప్పు, అంటే ఏంటి?
Barbecue barbecue.
మామూలుగా ఇక్కడ బార్బిక్యూ ఉంది, చికెన్ ఉంటుంది కదా, దానికి స్టిఫ్ చేసి పెడతారు కదా, దాన్ని వాడు పిన్నిస్ చికెన్ అని అంటున్నాడు అన్నట్టు. సో వాళ్ళకి ఓకే కావాలి, ఎగ్జైట్ అవుతున్నారు కదా అని కొనిచ్చాను. ఇక తీసుకొని ఇంటికి వచ్చేసి అప్పటికే మా పిన్ని కాల్ చేసింది ఎక్కడున్నారని. సో ఇది ఈరోజు మన వీడియో అండి. నెక్స్ట్ వీడియోలో నేను పానీపూరి ఎలా చేశాను అనేది వీడియో అప్లోడ్ చేస్తాను. అలాగే పిల్లలకి సమ్మర్ వేర్ కూడా షాపింగ్ చేసాం, అది అప్లోడ్ చేసేస్తాను. ఓకే అండి, బాయ్ బాయ్.